Welcome to Palnadu Prajanadi. నేను మీ ప్రేమ్. ఈరోజు మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం మండాది గ్రామంలో రెవెన్యూ సదస్సు జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ మనతో పాటు గుజ్జుల పాపిరెడ్డి గారు ఉన్నారు. ఈ రెవెన్యూ సదస్సు ప్రజలు ఎలాగ వినియోగించుకోవాలో ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే
సార్, ప్రభుత్వం రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసేసింది. ఇప్పుడు మరలా కొత్తగా ఈ రెవెన్యూ సదస్సు అనేది ప్రతి గ్రామానికి వెళ్ళి ఎంఆర్ఓ గారు, మండల సిబ్బంది, గ్రామ పెద్దలు కూడా దీన్ని నిర్వహిస్తున్నారు. ఇది ప్రజలు ఎలాగ ఉపయోగించుకోవాలి?
బాగుందండి. ప్రభుత్వం అంతకుముందు ప్రభుత్వం రాకముందు ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద అనేక అనుమానాలు ఉన్నాయి. ఏదో మన భూముల మీద మనకి రక్షణ లేదు, మరి ఆ భూములు ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది. అయితే వాటి అనుమానాలు నివృత్తి చేయడం కోసం మన ప్రజలు గ్రామాల నుంచి మన మండలానికి వెళ్ళి అక్కడికి ఆఫీసుల చుట్టూ తిరిగి ఇవన్నీ చేసుకునే కంటే మనం మన గ్రామంలోనే ఈ సమస్య పరిష్కారం చేయడానికి ఆఫీసర్లు అందరినీ, రెవెన్యూ అధికారులు అందరినీ మన గ్రామానికి పంపించి మీ సమస్యలు ఏమున్నాయో, మీ భూమి సమస్యలు కానీ సరే, మీ ఇళ్ళ పట్టాలు కానీ సరే, ఏదైనా కానీ ఆ సమస్యలు పరిష్కారం చేయడం కోసం వచ్చారు. సరే, అవి అప్పటికప్పుడు పరిష్కారం అయితే ఎప్పుడే చేస్తారు, లేదంటే సంబంధం 45 రోజుల్లో లోపల పరిష్కారం చేస్తారు ఆ సమస్యలు ప్రభుత్వం.
ఓకే సార్, ఇప్పుడు ఇలాంటి సమస్యలు మీ గ్రామంలో ఏమైనా ఉన్నాయా?
ఇంకా భూమి సరే, ల్యాండ్ సమస్యలే ఉన్నాయి. సరే, ఒకరి పేరు మీద ఒకరు ఏదన్నా ఇదివరకు నెంబర్లు కానీ లేదా సర్వే నెంబర్లు కానీ భూమి మార్పులు ఎన్ని ఉన్నాయి, అవన్నీ అధికారుల దృష్టికి తీసుకొస్తున్నారు. వాళ్ళు మేము పరిష్కారం చేస్తామని అర్జీలు తీసుకుంటున్నారు. ఎంఆర్ఓ గారు పరిష్కారం చేస్తామని చెప్తున్నారు, తీసుకుంటున్నారు, చేస్తారు.
ఓకే సార్, నేను ఈ రెవెన్యూ సదస్సు ప్రతి గ్రామంలో నేను కండక్ట్ చేస్తున్నాను సార్. అయితే ఒక్కొక్క గ్రామంలో కొన్ని పొలాలు ఒక 12 సెంట్లు పోయినాయి, 20 సెంట్లు పోయినాయి. కొంతమందికి అయితే అసలుకి పొలం యజమానికి తెలియకుండానే రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి. ఇవన్నీ కూడా 45 రోజుల్లో పరిష్కరిస్తామంటున్నారు. ఇలాంటి సమస్యలు మీ గ్రామంలో ఏమైనా ఉన్నాయా?
ఈ గ్రామంలో కూడా ఉన్నాయండి. ఈ సర్వే పొలం పక్కన కొలతలు పెట్టినప్పుడు కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఈ రికార్డులలో సరే అంతకుముందు మన అగ్రిమెంట్ రాసుకునే దాంట్లోనో ఏదో పొరపాట్లు ఉండో ఏదో ఉంటాయి. అవి ఏంటంటే ఆ పొలం కొలిసినప్పుడు కొలుస్తారు. ఆ పక్క పొలం ఏంటంటే మా పొలంలో ఎంత ఉన్నది, మాది ఎంత ఉన్నదని అవే కదా సమస్యలు అంటే ఇప్పుడు అవి పరిష్కారం చేయటం కోసం ఎవరి పొలంలో ఎంత ఉంది, ఎవరికి ఎంత ఉండాలి, ఆర్ఎస్ఆర్ కాపీలు ఎంత ఉంది, అగ్రిమెంట్లు ఎంత ఉంది, పాస్బుక్లు ఎంత ఉంది, రిజిస్ట్రేషన్ దాంట్లో ఎంత ఉందని చూసి అవన్నీ కరెక్షన్ చేయడం కోసమే మా అధికారులు గ్రామానికి వచ్చేసింది అర్జీలు తీసుకుంటున్నారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని, గ్రామ ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ రెవెన్యూ సదస్సు మనం మండల ఆఫీస్కి వెళ్ళి అక్కడ వారు ఉన్నా లేకపోయినా ఇబ్బంది పడటం కన్నా ప్రతి గ్రామానికి వస్తున్నారు. మీ ఏరియాకి మీ సొంత గ్రామంలో వచ్చి ఒక ఏరియాలో పెట్టి ఈ రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా సమస్యలను ఇక్కడ పరిష్కరించుకొని ఏ ఇబ్బంది లేకుండా 45 రోజుల్లో మీకు పరిష్కారం చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ మీ PALNADU PRAJANADI.